నాతో పెట్టుకో మాకో. ఏమైంది సార్?
నా ఫ్యామిలీ జోలికి వచ్చారండి. That's all. BP జయ్యమని లేచిందండి. ఫ్యామిలీ జోలికి వస్తే రెబలైపోతానండి. ముఖాన్ని పచ్చడి పచ్చడి కింద కొట్టేస్తానండి. నా తమ్ముడు అమ్మ నాన్న కూడా గుర్తుపట్టలేరు తెలుసు. వచ్చా ఈ గోపి పాప మీద చేస్తే పీక పీక కోస్తానండి. గోపి మాకి కోసం ఇది clarity.
I salute sir. Every police man is a common man with uniform. Every common man is a police man without uniform అని ప్రూవ్ చేశారు.
వేడిలోనే లేదంటే లేచి కాలు మీద పడిపోతున్నావు. చూడటానికి ఏదో లాగున్నావు కానీ గట్టివాడివే నువ్వు, సూపర్ బెదరం.
హోల్ ఆడిటోరియం అంతా అప్లాజిస్తుంటే యాంటీ ఫ్యాన్ లుక్ ఏంటి? ఏంట్రా నీకు సెంటిమెంటే లేదా? ఆ కళ్ళు తెచ్చు తెచ్చావు, లేకపోతే గుడ్లు పీకేసి.
దించు గురువా, ఎందుకు తగువు? ఈడెవడో చాలా పవర్ఫుల్ గా ఉన్నారు శర్మ గారు, మీలాగే.
పీకి ఎంగేజ్మెంట్ రింగ్ ఏది?
తీసేశాను.
ఏ
ఏ అంటే
నేను నచ్చలేదేమో బావా.
ఈ బావ నీకు నచ్చలేదా?
లేదు.
లే బావా, అందరూ అందరికీ నచ్చాలని లేదు కదా.
నువ్వు కళాకారులు నాటుడు బావా, అందరికి నచ్చుతావు.
నాకు నచ్చడు.
న్యాచురల్లీ నీకు షుగర్. ఒక నిమిషం.
ఇంకొకసారి టాబ్లెట్ తీసామంటే చేయి తీసేస్తాను చెత్తేదవా. అడ్డమైన టాబ్లెట్లు మింగి ఇప్పటికే నా బాడీ మెడికల్ షాప్ లో తయారైంది.
అది కదప్పు, అవతల చెల్లి జీవితం ఎంగేజ్మెంట్ చేసుకొని ఇష్టం లేదంటే ఎట్లా?
అసలు ఎంగేజ్మెంట్ క్యాన్సల్ రా, బుర్ర తక్కువేదవా. దీనికి అతనికి ఏ సంబంధం లేదు. This is final.
అప్పు
నోరెత్తితే చంపేస్తాను, నెత్తికోతలేదు. ట్రైన్ దిగేదాకా కుక్కిరి బేన్లో పడుండు.
అది కాదప్పు,
సల్మాన్ ఖాన్ సలీం ఖాన్ ఎదురు చెప్తాడు రా. మరి నువ్వెందుకు చెప్తున్నావు రా? నీ పేడు మొహం చూడలేకపోతాను.
నాలుగు తగిలించాల్సింది దిక్కుమాలిన ఎదవకి. ఎన్ని మాత్రలు వేస్తాడో.
ఇంటికి వెళ్ళాక డాక్టర్ గారు చూపించుకోవాలి.
ఏం కాదులేండి.
అయి నీకేస్తే తెలుస్తుంది. చూసావా వాడి వీక్నెస్ తోనే ఎలా లక్ చేశాను. సమ్ టైమ్స్ మన సత్తా మనల్ని సర్ప్రైజ్ చేస్తుంది.
అప్పు
డాడీ, నాకు హెడేక్గా ఉంది, నేను వెళ్ళి పడుకుంటాను.
ఏమా నువ్వు వెళ్ళి ప్రశాంతంగా పడుకోమ్మా, వీడి సంగతి నేను చూసుకుంటాను. అసలు ట్రైన్లో మందు వేయకుండా ఎలా ట్రావెల్ చేస్తారు? పరమ బోరు.
ఆడిలాగే వేసాడు మీకు టాబ్లెట్లు.
అందుకే కదా మూల కూర్చోబెట్టాను యాదవ్. ఆడి దగ్గరికి వెళ్తున్నానేంటి?
చిన్నపిల్లల్లాగా ఏడుస్తున్నావేంటి బావా?
నా బాల్యం గుర్తొచ్చింది బావ.
బాల్యం గుర్తొస్తే ఎంజాయ్ చేయాలి కానీ ఏడుస్తావేంటి?
దండుపాళ్యం వాళ్ళు తోచేసిన ఇంటి లాంటిది బావ నా బాల్యం.
మరే
అందరికీ అది చైల్డ్హుడ్,
మరి నీకు?
నాకు మాత్రం వైల్డ్హుడ్ బావా.
అయ్యో, ఏమైంది బావా?
చెప్తాను బావా.
చెప్పావా?
అక్కర్లేదు, అర్థమైంది. కార్తీక దీపం సీరియల్లో వంటలక్క కంటే ఎక్కువ కష్టాలు పడ్డావు బావా.
మన యూట్యూబ్ లో నార్త్ కొరియా ప్రెసిడెంట్ కిమ్ గారు చేసిన ఆకృత్యాలు టార్చర్ చూశాను బావా. మా అప్పు చేసిన టార్చర్స్ ముందు నథింగ్ బావా, నథింగ్.
వద్దు వద్దు బావా, ఏడవద్దు బావా, ఊరుకో బావా.
అయ్యయ్యో, వాడు ఎందుకు చిన్నపిల్లాడిలాగా గుక్కపెట్టి ఏడుస్తున్నాడు?
వాడి గతం గుర్తొచ్చింది సార్.
గతంలో చేయకూడనిది ఏమని చేశాడా?
వాళ్ళ నాన్న వీడిని ఏం చేయనీయకుండా చేశాడు సార్. వాడి పాస్ట్లో వాళ్ళ నాన్న తప్ప ఒక్క ఫ్రేమ్లో కూడా వీడు కనిపించట్లేదని ఏడుస్తున్నాడు సార్ పాపం.
So sad. మందు అడుగుతాడు, ఇవ్వకండి.
ఏ
వాడు మందు వేయినంత వరకే మగిరిషి, మందు వేస్తే పిశాసి. నొప్పి మీద పెట్రోల్ పోసినట్టే. వాడిని కంట్రోల్ చేయడం ఏ రిమోట్ వల్ల కాదు. Be careful Babu, don't cry.
తాగుతావా? వెళ్ళి అడుగు.
కొడతాడు
నేను ఉన్నాను కదా, పద.
నాకు.
పదవా, ఏం కదా, పద.
అబ్బు
ఎరా పల్లీలు కావాలా?
మందు కావాలి.
మందా? ఫాదర్నే మందు అడిగే స్టేజ్కి వచ్చావరా?
అవతలకి అడుక్కు తినేవదా?
బాటిల్ పగలగొట్టి లివర్లో పడుస్తాను. ఫాదర్కే మందు కావాలంట మందు. వాడంతా బతికంత.
ఏంటండి ఇది? పేషెంట్ is లెక్క కిడ్ అంటారు. రెండు గుక్కల దగ్గర గురుపెట్టి పడుకుంటాడు, అందరికీ ప్రశాంతంగా ఉంటుంది. లేకపోతే అలా ఏడుస్తూనే ఉంటాడు. Thank you sir.
వాడు మన శత్రువు.
అడ్వైజ్ మంచిదైతే ఎవడిచ్చినా తీసుకోవచ్చాయి. ఆ పిచ్చోడు నిద్రలో ఉండగా మనం జంప్ అయిపోవచ్చు.
స్మార్ట్.
వెయిట్లు కావాలరా నీకు? వీడి బీచ్ మీద మాటలు పెడతా.
కొట్టండి. కారం వేసేయండి నన్ను.
ఏంట్రా సూపు? గుడ్లు పీక ఆమ్లెట్ వేస్తాను.
ఈడేంటండి నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాడు?
నాన్న సురేష్ గోపి, టైం 12 అయింది, పడుకోమా.
అంటే నేను ఎప్పుడు పడుకోవాలో ఎప్పుడు లేకాలో నువ్వే డిసైడ్ చేస్తావా? నా బాల్యంతో బాస్కెట్ బాల్ ఆడతావురా రాస్కల్.
నేనేం చేశాను అన్నా?
ఏం చేసావా?
బాబా పల్లీలు పల్లీలు పల్లీలు.
పల్లీలేంటి?
పల్లీలు 10 ఏళ్ల పిల్లోని బ్రాందీ షాప్ పంపడమే చైల్డ్ అబ్యూస్. మిగిలిన పావలతో పల్లీలు కొనుక్కుంటే కుక్కలు కొట్టడు కొడతావురా బుడ్డా సాలే.
అవునులే బావా, వదిలే. పల్లీలు తిన్నావు కదా.
ఎక్కడ తినిచ్చాడు బావా?
ఏ
మంచింగని గుంజుకొని ఈడే పందిలా తినేశాడు. ఈడ పంది, ఊర పంది, ఊర పంది, అడిగి పంది, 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 పంది.
కొంచెం రిలాక్స్ అయినట్టున్నాడు. గోపి, తాగేసి న్యూసెన్స్ చేయకు, పోలీసులు ఉన్నారు.
లేదబ్బు, ఇంకోటి ఏదో ఉంది. మా బుల్గా
పోనీ వదిలేదని
వదిలేయడం కాదండి, చలికి తట్టుకోలేక మందు ఫాస్ట్గా తాగేశాడు.
చలి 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 అంటే గుర్తొచ్చింది.
మళ్ళీ చలేంటి
ఏం గుర్తొచ్చింది?
శీతాకాలంలో కూడా చన్నీటితో స్నానం చేసినట్టే నమ్ముతావు బావా?
ఏ హీటర్ లేదా?
ఉంది. ఓ రోజు చలికి తట్టుకోలేక బకెట్లో హీటర్ పెడితే నీ బతుక్కి హీటర్ అవసరమని చెప్పి ఆ కాలుతున్న హీటర్ తో నా వీపు మీద వాతలు పెట్టాడు బావా.
పెడితే my God,
కావాలంటే చూడు, తిప్పి చూడు.
వద్దులే బావా, నీ పెయిన్ నాకు అర్థం అవుతుంది.
కానీ వీడికి అర్థం అవట్లేదే.
అమ్మ చెప్తున్నాను ఆపనన్నా.
నువ్వు అమ్మవానే
నువ్వే అన్నావు కదా బాబు.
స్టెప్ మామ్ పిన్ని.
విన్నండి బావా.
ఇది కన్నతల్లి కాదు బావా, కన్నింగ్ తల్లి.
అవునా?
మా అమ్మ టైఫాయిడ్ తో మంచం పడితే చెత్త ఉడవడానికి అంట్లు తోమడానికి ఇంట్లోకి వచ్చి మా అబ్బుని లొంగ తీసుకొని చెత్త పుట్లో వేసుకుంది. ఇది
మంచో చెడు మీ క్యారెక్టర్ లో కొంచెం పవర్ ఉంది. నన్ను మరీ వ్యాంపు చేస్తాడు.
మందులో ఉన్నప్పుడు మా అబ్బు జేబులోంచి డబ్బులు కొట్టేసి నా మీద పెట్టి కొట్టించేది. మా అమ్మ పోయింది రోగంతో కాదే, దిగులతో.
దారుణం బావా. మరి
నీకు తెలుసా బావా, ఇది సౌత్ కోలో రోడ్ పక్కన మాడిపళ్ళు అమ్ముకునేది.
తెలీదు బావా.
వీడి కథలో కూడా నువ్వు రోడ్డు పక్కనే మ్యాంగోస్ అమ్ముతున్నావే.
మ్యాడ్నెస్ ఆఫ్ మల్టీవర్స్ అంటే ఇదేనేమో.
ఇదే
అప్పు తిని హని అని పిలుస్తాడు గాని ఇది మా ఇంటికి పట్టి.
కాదు, నేను మీ అమ్మని కాదు.
నేనది అంటున్నాను కదే. అనాథనా?
అవును,
అమ్మి అబ్బి ఉండగా నేను అనాథనా?
అది మీ అమ్మ కాదు, నేను మీ నాన్న కాదు.
నువ్వు నా నాన్నవి కదా, నాకు జన్మనివ్వలేదా?
కాదు, పని మనిషికి జీతం ఏమను, నీలాంటి పనికి మాలిన వాడికి జన్మనందుకు ఇస్తాను రా. టికెట్ కోసం కక్కుర్తిపడి అబద్ధం చెప్పాను, నేను మీ నాన్నని కాదు.
అయ్యో, అలా అనకూడదు.
ఏంటి తొక్కల టికెట్ వెనక్కి తీసుకుంటాడా? మేమే ట్రైన్ దిగిపోతాం.
అక్కర్లేదు, వాడే దించేస్తాడు.
మాతృదేవో భవ పితృదేవో భవ లాంటి కొటేషన్లకు చెడ్డ పేరు తీసుకొచ్చారు కదే. మీలాంటి వాళ్ళకి సురేష్ గోపి విధించే శిక్ష ఏంటో తెలుసా? మరణం.
బాబు గోపి, మమ్మల్ని వదిలేమని చెప్పు బాబు. బాబు గోపి,
నేనైతే నన్నే వదలమంటే
అది కాదు నేను చెప్పేది.
మీరుండండి, మధుబాబు మమ్మల్ని వదలమని చెప్పయ్యాను, చెప్తే వింటాడు.
నేను చెప్పాలంటే స్టేషన్ లో జరిగింది ఏంటో సమయరాకు చెప్పాలి.
చెప్పేస్తాం బాబు.
మీ ఇద్దరిని విడగొట్టాలని మొదటి నుంచి మేము ఇద్దరం ప్రయత్నిస్తూనే ఉన్నాం.
కుదరకపోయేసరికి నేనే కావాలని రెచ్చగొట్టి చంపదెబ్బ తిన్నాను. అందులో బాబు తప్పేం లేదు.
I'm sorry Gopi.
బావా, అమ్మా నాన్న అన్నాక కోపంలో 90 అంటారు. వాళ్ళు అన్నంత మాత్రాన నువ్వు కొడుకు కాకుండా పోతావా? చూడు, మీ నాన్న తొండముక్కు, నీది తొండముక్కు, అండ్ దొంకళ్ళే నీకు వచ్చాయి.
అవును.
ప్రింట్.
మధుబాబు చెప్పాడు కాబట్టి బతికిపోయారు, లేకపోతే సొంత కొడుకు
ఓన్లే వదిలే.
గగ్గిరిలాగా నీకు ఇన్ని రేక్స్ ఎందుకు? రింగ్స్ మార్చుకోండి, కమాన్ పెట్టుకోండి.
ఏంటి దేనిలో చూస్తున్నాడు?
ఇంక చాలే.
హ్యాండ్ కప్స్ ఓపెన్ చేయి.
సార్, మీరు ముందు వెళ్ళండి.
ఈ నలుగురిని తీసుకోరండి.
తప్పించుకోకూడదు. కూడా వెళ్ళండి.
అంకుల్, అంకుల్, మినిస్టర్ తాతని చంపింది అతనే.
Come on, let's move. They're coming.
తొందరగా రండి.
సూట్కేస్ లేదు, తొక్కలేదు, పద.
ఏమైంది? ఎక్కడికి వెళ్తున్నారు? ఎక్కడికి?
మనల్ని ఎవరు వేసేయడానికి వచ్చారంటున్నా.
మధుబాబు చెల్లి ఎక్కడ?
వాళ్ళు వెళ్ళిపోయారు, మళ్ళీ కూడా వచ్చేవాళ్ళు. పద, పద, పద.
పాపతో పాటు మొత్తం ఫ్యామిలీని చంపేయండి.
నా ఫ్యామిలీ జోలికి వస్తే I will look for you, I will find you and I will kill you. Swear on Liam Neeson.
వీడు మాత్రం నాకు ప్రాణాలతో కావాలి.
నా ఆర్గానిక్ ఫ్యామిలీకి ఏమైనా జరిగితే I will look for you, I will find you and I will kill you. Family.